నంద్యాల జిల్లా మీదుగా వెళ్లనున్న జాతీయ రహదారి నూట అరవై ఏడుకే పనులు త్వరలో ప్రారంభం కానున్నాయి. కొత్తపల్లి మండలం సిద్ధేశ్వరం నుంచి నంద్యాల వరకు మొదటి విడత పనులు చేపట్టనున్నారు. ఇందులో భాగంగా రైతుల నుంచి సేకరించిన భూమికి నష్టపరిహారం అందజేస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే పనులు ప్రారంభించనున్నారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలను కలుపుతూ హైదరాబాద్ తిరుపతి ప్రయాణ మార్గాన్ని డెబ్బై కిలోమీటర్లు తగ్గించేందుకు ఈ రహదారి కల్వకుర్తి జమ్మలమడుగుని ప్రతిపాదించారు. తెలంగాణ రాష్ట్రం కల్వకుర్తి నుంచి జిల్లా సరిహద్దు వరకు రహదారి నిర్మాణ పనులు పూర్తి కావచ్చాయి. జాతీయ రహదారి నూట అరవై ఏడు కేలో భాగంగా ప్యాకేజీ వన్ కింద తెలంగాణలో ఇప్పటికే పనులు ప్రారంభం కాగా, ప్యాకేజీ టూ కింద ఐకానిక్ వంతెనకు టెండర్లు పూర్తి చేశారు. ప్యాకేజీ త్రీకి సంబంధించి నల్లకాల్వ వెలుగోడు మధ్య నిర్మించే రోడ్డుకి టెండర్లు పిలవలేదు. అటవీ ప్రాంతాల్లో నిర్మాణ పనులు చేపట్టాల్సి ఉండడంతో కేంద్ర అటవీ పర్యావరణ శాఖ అనుమతులు ఇవ్వాలి. కేంద్ర స్థాయిలో సమాలోచనలు సాగుతున్నాయి. ప్యాకేజీ ఫోర్ కి సంబంధించి టెండర్లు పూర్తయ్యాయి. సోమేశ్వరం సంగమేశ్వరం అనుసంధానంగా ఐకానిక్ కేబుల్ బ్రిడ్జి నిర్మాణానికి ఇప్పటికే టెండర్లు పూర్తి కాగా ఖరారు చేయాల్సింది. మిగతా పనుల్లో భాగంగా జిల్లాలో నంద్యాల వరకు చేస్తున్న భూసేకరణ పనులు త్వరలో పూర్తి కానున్నాయి. ప్యాకేజీ ఫైవ్ కింద నంద్యాల జమ్మలమడుగు రహదారి ఉంది. ఇక్కడ భూసేకరణ ప్రక్రియ కొనసాగుతోంది.